మణిపూర్లో జాతి హింస చెలరేగి ఏడాది పూర్తయిన సందర్భంగా ఢిల్లీలోని జంతర్ మంతర్లో మణిపూర్లో హింసాకాండకు గురైన మైతీ కమ్యూనిటీ న్యాయం కోరుతూ నిరసన చేపట్టింది. మణిపూర్లో మైతీ కుకీ వర్గాల మధ్య ఘర్షణతో చెలరేగిన హింసాకాండకు నిన్నటితో ఒక ఏడాది పూర్తయింది. గత సంవత్సరం మే 3న ప్రారంభమైన ఈ హింసతో రాష్ట్ర ప్రజలు రెండుగా చీలిపోయారు. ఏడాది గడిచినా మణిపూర్లో పరిస్థితులు ఇంకా సద్దుమణగలేదు. నేటికీ రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. జాతి ఘర్షణలు చెలరేగి ఏడాది పూర్తయిన సందర్భంగా న్యాయం కోరుతూ మైతీ వర్గం నిరసన చేపట్టింది. మణిపూర్లో శాశ్వత శాంతి, సామరస్యపూర్వక సహజీవనాన్ని తీసుకురావాలనే ఏకైక లక్ష్యంతో సయోధ్య ప్రయత్నాల వైపు అడుగులు వేయడం ద్వారా ప్రజలతో కలిసి పనిచేయాలని మణిపూర్లో ఎన్నికైన ప్రజాప్రతినిధులందరికీ వీరు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ భగత్ ఒనామ్ మాట్లాడుతూ బెదిరింపులు, రక్తపాతాలు ఏ సమస్యను పరిష్కరించలేవని, చర్చల ద్వారా మాత్రమే శాశ్వత శాంతిని సాధించవచ్చు. అయితే శాంతి న్యాయంతో కలిసి రావాలి. మనం కేవలం శాంతి కోసం ప్రయత్నించాలి, లేకపోతే మనం శాశ్వత శాంతిని పొందలేమని అన్నారు. న్యాయం కోసం పిలుపు ఇవ్వడం ద్వారా తీవ్రంగా నష్టపోయిన వారికి మేము రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల నుండి న్యాయం కోరుతున్నామని ఆయన చెప్పారు.